కరి, ధర, సరి. హరి, కరి, ధర, సరి ఈ నాలుగు పదాలు ఉపయోగించి ఇప్పుడే ప్రారంభమైనటువంటి వసంత ఋతువుని గురించి వర్ణించండి.
మహాప్రసాదం మహారాజా. ప్రకృతిని పులకింపజేసేటువంటి వసంతాన్ని వర్ణించమన్నారు. మీ మనసుల్ని, కవీంద్రుల మనసులను కూడా పులకించే విధంగా నేను మీ ఇచ్చినటువంటి దత్తపదిని సంపూర్ణం చేయడానికి ప్రయత్నిస్తాను. అరిగా పంచమమే వగించి, అరిగా పంచమమే వగించి నవలాల వేళ హిందోళవై, అరిగా పంచమమే వగించి నవలాల వేళ హిందోళవై, కరిబూనన్ పికజాతమాత్మరవ భంగ వ్యాకులంబై, అరిగా పంచమమే వగించి నవలాల వేళ హిందోళవై, కరిబూనన్ పికజాతమాత్మరవ భంగ వ్యాకులంబై, వనీధరనాలంబిత పల్లవ వ్రత విధుల్ దాల్చన్, వనీధరనాలంబిత పల్లవ వ్రత విధుల్ దాల్పన్, తదీయ ధ్వనిన్ తదీయ ధ్వనిన్ సరిగా గైకునియన్ వసంతము, తదీయ ధ్వనిన్ సరిగా గైకునియన్ వసంతము, మహాసంపూర్ణ భావోన్నతిన్.
చాలా సంతోషం రామరాజ భూషణ కవీంద్ర.
ధన్యోస్మి మహారాజా.